ప్రభునందు చేరు వచ్చిన వాళ్ళందరికీ కూడా దేవునికి దేవుని నామంలో శుభములు తెలియజేస్తున్నాను మీ మీ సెల్ ఫోన్స్ ఏరో ఏరోప్లేన్ మోడ్లు కానీ లేకపోతే ఆఫ్ చేయండి లేకపోతే వైబ్రేషన్లో పెట్టుకోండి సైలెంట్ మోడ్లో పెట్టండి మేక్ ఇట్ యాజ్ కంఫర్టబుల్ యాజ్ ఇట్ కెన్ బీ ఫర్ ఎవ్రీ వన్ ఫర్ అదర్స్ యాజ్ వెల్ సో దట్ వీ ఎంజాయ్ గాడ్స్ వర్డ్ బిఫోర్ వీ గెట్ ఇన్ టు దాట్ లెట్ మీ రీడ్ వర్స్ ఫ్రమ్ బైబుల్ అండ్ దెన్ విల్ ప్రొసీడ్ మనం ముందుకెళ్ళటానికి ముందు కొన్ని మాటలు దేవుని గ్రంథం నుంచి చూద్దాము చదివిన తర్వాత ముందుకు వెళ్దాం ఓకే ఆది కాండము ఇరవై రెండో అధ్యాయం పద్నాలుగో వచనం అబ్రహాము ఆ చోటికి యహోవా ఇరే అని పేరు పెట్టిను అందుచేత యహోవా పర్వతము మీద చూచుకొనును అని నేటి వరకు చెప్పబడును తలలో ఉంచితే ప్రార్థన చేసుకుందాం ప్రేమ కలిగిన తండ్రి కృప కలిగిన దేవ ప్రవ్వా ఈ సమయాన్ని మీ కప్పు చెప్పుకుంటున్నాము మేము మీ వాక్యంలో నుంచి మీ వాక్య వెలుగులో నుంచి నేర్చుకునే సత్యాలను మేము అర్థం చేసుకోవటానికి సహాయం చేయండి ప్రభా మా జీవితాలను మార్చటానికి నిత్య జీవంలోకి చేరటానికి మీ జీవపు వాక్యం మాతో మాట్లాడుతుంది ఈరోజుకు కూడా మా జీవితాలను మరి ప్రభావం మారుస్తూ ఉంది అందుని బట్టి మిమ్మల్ని స్తోత్రములు చెల్లించుకుంటున్నాను మీరు మాకు సహాయం దయచేసి మా మధ్య నుండి మిమ్మల్ని నడిపించమని వాక్య పెలుగులో మాకు నేర్పించమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి ఆమె నేను చేసినటువంటి ప్రార్థనలో మీరు గమనించినట్లయితే ఏసుక్రీస్తు వారి యొక్క ఔన్నత్యాన్ని నేను ఆ ప్రార్థనలో కూడా చెప్పాను ఎందుకు ఆయన నామములో ప్రార్థన చేశాను అంటే రోమిలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో పౌలు ఈ విధంగా అంటున్నాడు లేఖనములు అంటే మన నా చేతిలో ఉన్నటువంటి బైబిల్ పుస్తకం అరవై ఆరు పుస్తకాలులో ప్రతి మాటను మనం లేఖనంగా తీసుకుంటాం అందులో నేర్పించే ప్రతి విషయాన్ని కూడా దేవుడు మనకు నేర్పిస్తున్నాడు అని మనం అర్థం చేసుకుంటాం రోమిలోకి రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండు నుంచి ఏడు వరకు కలిపి ఒక వాక్య భాగంగా అక్కడ ఉంది అందులో మధ్య భాగంలో ఏముంటుందంటే ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయునగినట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి అని యేసుక్రీస్తుని గురించి అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు ఆయన ద్వారా మనము కృపను పొందుతాం ఆయన నామములో మనం ప్రార్థిస్తే మనకు అవసరమైనటివి దొరుకుతాయి అదేవిధంగా ఆయన నిమిత్తము ఆయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అన్నమాట మనం చదివాం అంటే మనము విధేయత కోసం పిలువబడ్డాము దేనికి విధేయత పనులు చేయటానిక లేక ఇంకా దేనికన్నానా అని చూస్తే విశ్వాసానికి విధేయత అన్నట్లుగా బైబిల్ వాక్యం చెప్తా ఉంది అదే మాటను మనము ఆది కాండము ఇరవై నేను పదిహేడవ అధ్యాయము పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ అధ్యాయం మనం చదువుకుంటూ వచ్చాం అబ్రహాము గురించి పోయిన వారం నేను చెప్పాను మీకు పోయిన వారం మనము దేవుని వాక్యంలో నుంచి చూసుకునే సమయంలో అబ్రహాము ఏ విధంగా ఇస్సాకును తీసుకుని వెళ్ళాడు ఏ విధంగా అబ్రహాము ఇస్ ఇస్సాకు కలిసి ఆ కొండ ప్రాంతంపైకి వెళ్ళి దేవుడే చూసుకుంటాడు అని మనం ఇప్పుడు ఇంతకుముందు చదివినట్లుగా ఇరవై రెండవ అధ్యాయంలో బలికి తీసుకువెళ్లే సమయంలో ఇస్సాకు అడుగుతున్నాడు తండ్రి మరి గొర్రపిల్ ఎక్కడ అగ్నికి నిప్పు ఉంది కట్టెలున్నాయి మరి గొర్రపిలు ఎక్కడా అని అడిగితే యహోవా ఇరే దేవుడే చూసుకుంటాడు అని ఒక విశ్వాసముతో కూడినటువంటి మాటను చెప్పాడు ఆ విశ్వాసముతో కూడినటువంటి మాటకు లేకపోతే అలాంటి విశ్వాసానికి విధేయత చూపించటము అంటే అలాంటి విశ్వాసమునకు విధేయత చూపించటం కోసమే క్రీస్తు నామంలో మనం పిలవబడ్డాం ఈ విషయం గుర్తుంచుకోండి ఇది ద సెంట్రాలిటీ ఆఫ్ ద స్టోరీ ఆఫ్ ఎబ్రహామ్స్ ఫెయిత్ అబ్రహాము యొక్క విశ్వాసములకు విశ్వాసానికి ఉన్నటువంటి కేంద్రము లేకపోతే ఈ కథకు ఉన్నటువంటి అబ్రహాము విశ్వాసము అనే కేంద్రానికి నిజమైన అర్థము మన రోమిలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో చూసాం మనము విశ్వాసములకు విధేయులము అవ్వటానికి పిలువబడ్డాం అబ్రహాము విశ్వాసంతో వెళ్ళాడు యహోవా ఇరే యహోవా చూసుకుంటాడు మరి మనకు అలాంటి విశ్వాసం ఉందా మనం అలాంటి విశ్వాసాన్ని మరి పద్నాలుగవ వచనాన్ని ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదివిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఏముందంటే మన స్టడీలోకి మళ్ళీ వద్దాం పోయిన వారం మనం చూసుకున్నట్లు కొన్ని కొన్ని ప్రశ్నలు లేవనెత్తే లేవనెత్తే వారికి సమాధానం కూడా చెప్పాము దేవుని చిత్తమైతే ఈరోజు కూడా కొన్ని ప్రశ్నలు వాటికి సమాధానాలు కూడా చూసుకుంటాం మన స్టడీని లేకపోతే మన అధ్యయనాన్ని ముందుకు తీసుకెళ్తాం పదిహేను పదిహేనవ వచనంలో ఏముందంటే యహోవా దూత రెండవ మారు పరలోకము నుండి అబ్రహామును పిలిచిట్లనూ నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఈయ వెనుక తీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నత్రము నక్షత్రముల వలెను సముద్ర తీరమందులు ఇసుక నీ సంతానమును నిస్ నిశ్చయముగా విస్తరింపచేసదును నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనము చేసుకుందరు మరియు నీవు నా మాట విని వినినందున భూలోకములోని జనుల జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును నా తోడని ప్రమాణము చేసియున్నానని యహోవా సెలవిచ్చెను తరువాత అబ్రహాము తన పనివారి యొద్దకు తిరిగి రాగా వారు లేచి అందరూ కలిసి బేర్షబాకు వెళ్ళిరి అబ్రహాము బేర్షబాలో నివసించను ఇది ఈరోజు ముఖ్యంగా మనం ధ్యానించబోయే ధ్యానించబోయే భాగం ఇక్కడ మనం చూస్తున్నటువంటి విషయం ఏంటంటే అబ్రహాము తన తన కుమారుడు ఒక్కడే అయినటువంటి తన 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 భార్యకు కలిగినటువంటి సారాకు కలిగినటువంటి ఒకడే అయ్యున్నటువంటి కుమారుడు ఎందుకంటే ఇంతకుముందు మనం చూసాం అప్పటికే ఇస్మా ఇస్మాయిలు ఇస్మాయిలు వెళ్ళిపోయాడు ఆయన ఇస్మాయిలు వెళ్ళిపోయిన తర్వాత ఇస్సాకును తీసుకుని బలి ఆయన వెళ్ళాడు బలివటానికి వెనుదివలేదు కాబట్టి దేవుడు షభాష్ అన్నాడు అన్న తర్వాత ఆయనకు కొన్ని ఆశీర్వాదాలు ఇచ్చాడు మనం చూసాం ఈ ఆశీర్వాదాల గేమ్ ద గేమ్ ఆఫ్ బ్లెస్సింగ్స్ అనేది ఈరోజు ఈ ప్రపంచంలో జరుగుతూ ఉంది ముస్లిములు అంటారు ఈ ఆశీర్వాదాలు మా కొరకే యూదులు అంటారు ఈ ఆశీర్వాదాలు మా కొరకే క్రైస్తవులు అంటారు కాదు కాదండి ఈ యూదులకు కాదు ముస్లిములకు కాదు క్రైస్తవులకే అని కానీ బైబిల్ చెప్పే విషయం ఏంటంటే యేసుక్రీస్తు నామంలో ఎవరెవరైతే విశ్వాసమునకు విధేయులుగా పిలువబడ్డారో వారందరికీ ఈ అబ్రహాముకి ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు వస్తాయి అది ముస్లిం అయినా కావచ్చు యూదుడైనా కావచ్చు గ్రీకు దేశస్తుడైనా కావచ్చు అంటే యూదేతరుడు ఎవడైనా కావచ్చు అదే విషయం రూమిలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయాలు మనం చూస్తాం నమ్మిన ప్రతివానికి ఈ విశ్వాసం ఈ విశ్వాసం ద్వారా వచ్చే ఆశీర్వాదం దేవుడిస్తున్నాడు నీ సంతతి నీ సంతతి నీ ఉన్న కుమారుడు నీ ఉన్న కుమారుడు అని చెప్తున్నాడు మరి ఈ విషయాన్ని కొంచెం ఆలోచించి చూద్దాం ఇంతకుముందు మనం చూసినట్లు మన ముస్లిం సోదరులు ఏమంటున్నారంటే అయ్యా ఒకడై ఉన్న కుమారుడు అంటే మరి ఇస్మాయిలే అయి ఉండాలి అన్నారు నేను ఇంతకుముందు మీకు ఒక వీడియో గురించి చెప్పాను ఆ వీడియో ఇంకొకసారి చూడండి ఈ వీడియోలో మన సహోదరుడు ఏమంటున్నాడంటే ఇస్మాయిలు చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడే ఇస్లామీ సాహిత్యం ప్రకారం ఆయనను అబ్రహాం వదిలివేశాడు ఆయనను తీసుకెళ్ళి మక్కా అనే ప్రాంతంలో విడిచిపెట్టాడు మక్కా అనే ప్రాంతంలో విడిచిపెట్టిన తర్వాత తన తల్లి అయిన హాగరు అక్కడ అక్కడ కూర్చుని అంగలారుస్తూ ఉంది ఏడుస్తూ ఉంది అయ్యో ఆ బాలుని చూడలేకపోతూ ఉంది ఆ బాలుని చూడలేకపోతూ ఉంటే ఒకనొక రోజు లేకపోతే తీసుకెళ్ళినటువంటి నీళ్ళతిత్తులు తీసుకెళ్లినటువంటి నీళ్ళు అయిపోతున్నాయి ఆహారం ఉంది వాళ్ళు హర్రాన్ అనే ప్రాంతంలో అబ్రహాము ఉండేవాడు అని చెప్పారు దేవుని తరఫు నుండి ఎనలేని కరువు అక్కడికి వచ్చింది అని చెప్పాడు వాళ్ళు ఈజిప్టుకు వెళ్తారని చెప్పాడు రాజు చేతులు కాళ్ళు బిగుసుకుపోతాయి అని చెప్పాడు ఎందుకంటే ఆయన సారాను చూసి అందంగా ఉంది అని చెప్పి ఆయన పట్టుకోబోయాడు కాబట్టి ఆ తర్వాత హాజిరాను అంటే హాగరును సేవకురాలుగా ఇచ్చాడు అని చెప్తున్నాడు హాజిరాను సేవకురాలుగా ఇచ్చిన తర్వాత సురా ముప్పై ఏడు వంద లేకపోతే సురా ముప్పై ఏడు వందవ ఆయతు మరి కురాన్లో నుంచి చదివితే ఆ భాగంలో ఆ భాగాన్ని ఆయన చదివి వినిపించాడు చదివి వినిపించిన తర్వాత పాలస్తీనా నుంచి వాళ్ళు మక్కా వైపుకు వెళతాడు అని చెప్పాడు ఇది దేవుని వైపు నుంచి వచ్చిన పరీక్ష అన్నాడు సో అబ్రహాము పాలస్తీనా నుంచి మక్కా వైపుకు వీళ్ళని తీసుకొని వెళ్ళిపోయి అక్కడ విడిచిపెట్టి వచ్చేస్తే ఆమె పిలిచింది అయ్యా నా పెనిమిటి వెళ్ళిపోతున్నావు మమ్మల్ని ఇక్కడ విడిచిపెట్టి ఇక్కడ ఎవరు లేరు జనసంచారం లేరు మేము ఏం తినాలి ఏం తాగాలి అని అడిగితే అక్కడ సఫా మరియు కొండలు కొండలున్నాయి ఆ కొండల మధ్యకెళ్ళి ఆయన రే ఆ ఒక కొండ మీద నుంచి ఇంకొక కొండ మధ్యకు ఆమె పరిగెత్తింది ఏడు సార్లు ఏడు సార్లు పరిగెత్తి అంగల ఆరుస్తే అప్పుడు దేవుడు ఆమెను కరుణించి ఆమెకు జంజం అనే ఒక నీళ్ళ స్వచ్ఛమైన నీటి ఊట ఉన్నటువంటి ఒక ఒక నీటినిచ్చాడని చెప్పాడు అందుకని ఈ రోజుకు కూడా ముస్లిములు సఫా మరియు మరువ అనే కొండల మధ్య పరిగెత్తుతున్నారు అని చెప్తూ ఆయన చెప్పుకొచ్చాడు జంజమైన నీళ్లకు ఉన్నటువంటి విశిష్టతను ఆయన చెప్పాడు